నరసరావుపేటలో ఎన్నికల ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా శనివారం మండల పరిధిలోని ఉప్పలపాడు గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఉప్పలపాడు, లింగంగుట్ల రెండు గ్రామాలు వైసీపీకి కంచుకోటలని, ఈ రెండు గ్రామాలు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందాయని, అసత్యాలు అవినీతి తప్ప చంద్రబాబు పద్నాలుగేళ్ల కాలంలో చేసింది ఏం లేదని, కేవలం ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రూపురేఖలు మార్చేశారని రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ఈరోజు నర్సరావుపేట రూరల్ మండలం ఉప్పలపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఉప్పలపాడు గ్రామం మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఈ నర్సరావుపేట రూరల్ మండలంలో ఉప్పలపాడు, లింగంగుంట రెండు గ్రామాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు కళ్ళు లాంటివి. ఇలాంటి గ్రామంలో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం బట్టి చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో ఈ నియోజకవర్గంలో అర్థమవుతోంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో నర్సరావుపేటలో హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈరోజు chandrababu naidu ఎలక్షన్ కమిషన్కి రాసిన లేఖల వలన, అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఈరోజు ముసలివాళ్ళు, పెద్దవాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈరోజు ఒక్కసారి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ఉదయం నర్సరావుపేట పట్టణంలో పర్యటిస్తే ముసలివాళ్ళు మరి ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చెప్తున్నారు, చెప్పడానికి వీల్లేదు. ఈరోజు బ్యాంకులకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, బ్యాంకుల అకౌంట్లో పెన్షన్ వేస్తున్నారు. కనీసం వాళ్ళు మెట్లెక్కలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇదంతా కూడా ఈ రాష్ట్రానికి శని chandrababu naidu. ఎవరు కూడా కడుపులో మంట అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరిపాలిస్తున్నాడే, ఇలాంటి ఐడియాలు నాకు ఎందుకు రాలేదు, పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసి నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉంటే వాలంటీర్ వ్యవస్థ నాకు ఆలోచన రాలేదు, సచివాలయ వ్యవస్థ అసలే ఆలోచన రాలేదు, ఇవాళ భూములు రీసర్వే అనేది ఎప్పుడూ ఆలోచించలేదు, ఈరోజు మరి పేదలకి ఇంత సంక్షేమ పథకాలు ఎప్పుడూ ఆలోచన చేయలేదు. కాబట్టి అతను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కోపంతో కక్ష పెట్టుకుని ఈనాడు ఆంధ్రజ్యోతిలో కథలు రాపిస్తూ, మొదటి పేజీ నుంచి చివరి అక్షరం వరకు కూడా కథలు రాపిస్తూ, వ్యతిరేకంగా రాపిస్తూ ప్రజల్లో ఒక స్లో పాయిజన్ ఎక్కిచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ప్రజలు అది నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు ఈరోజు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి, వాలంటీర్ల ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి కూడా చేరాయి. దీనివలన ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అంటే పోయినసారి ఎంపీ అభ్యర్థి ఎంపీగా పోటీ చేసి గెలిచిన లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడుతున్నారు. క్యాడర్ ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతుంది అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. క్యాడర్ ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా పనిచేస్తున్నారు, ఎక్కడా లేని విధంగా.